గుంటూరు మూడు వంతెల సెంటర్ నుంచి డొంక రోడ్డు సెంటర్ ఇటుగా వెళ్ళినట్టయితే కాకుమానువారి తోట, ఇదంతా కాకుమానువారి తోట అంటారు. డైరెక్ట్గా మనం బొంగరాల బీడు, వసంతరాయపురం, శారదా కాలనీ వెళ్ళిపోవచ్చు. కాకుమాని వారి తోట నుంచి మెయిన్ రోడ్ని వెళ్తున్నాం మనం. గతం కంటే మిన్నగా కొన్ని రోడ్లు వేస్తున్నారు, ఇంకా కొన్ని రోడ్లు వేయాలి. అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి ఈ లైను. ఇటుగా మనం వెళ్ళినట్లయితే బొంగరాల బీడు చూడొచ్చు. బొంగరాల బీడు దాటిన తర్వాత వసంతరాయపురం, తర్వాత Sharada colony centre. Sharada colony centre నుంచి గడ్డిపాడు, ఆటో నగరు, హైవే రోడ్డు అటు వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే మంగళగిరి రోడ్డు అంటాం కదా, అటుగా వెళ్ళిపోవచ్చు శారదా కాలనీ నుంచి తూర్పు వైపుకి వెళ్తే. ప్రస్తుతం కాకుమాని వారి తోట మనం చూస్తున్నాం, మెయిన్ రోడ్డు. అక్కడక్కడ సీసీ రోడ్లు వేస్తున్నారు. గతం కంటే మిన్నగా కొంతవరకు పర్వాలేదని ఇక్కడ స్థానిక ప్రజలు చెప్తున్నారు. ఏదైనా ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చేయాలని కొంతమంది ప్రజలు కోరుతున్నారన్నమాట. అంటే డ్రైనేజీ వ్యవస్థ అక్కడక్కడ ఇబ్బందికరంగా ఉంది, దాన్ని కూడా చూడాలని చెప్తున్నారు. మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చేసే దిశగా గుంటూరు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో కొన్ని రోడ్లను ఏర్పాటు చేస్తున్నారని కార్పొరేషన్ అధికారులు చెప్తున్నారు. కార్పొరేషన్ వారు గతం కంటే మిన్నగా స్పందించి కొన్ని రోడ్లను వేస్తున్నారన్నమాట. ఏదైనా అభివృద్ధి పదంలో ఈ కాకుమాను వారి తోట అని మనం చెప్పవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం బొంగరాల బీడు ఇటుగా వెళ్ళిపోవచ్చు. మెయిన్ రోడ్డు బొంగరాల బీడు మీదుగా శారదా కాలనీ సెంటర్ చేరుకోవచ్చు. శారదా కాలనీ కాడ నుంచి మనం అటు తిరిగినట్లయితే గడ్డిపాడు వైపు వెళ్ళిపోవచ్చు. గడ్డిపాడు, ఆటో నగరు అటుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. వసంతరాయపురం, బొంగరాల బీడు అంటాం కదా, అది బొంగరాల బీడు ఏరియా, వసంతరాయపురం. గతం కంటే మిన్నగా అభివృద్ధి జరిగినప్పటికీ ఇంకా కొన్ని సీసీ రోడ్లు ఈ సమీప ప్రాంతంలో ఈ వార్డులో వేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తుంది మెయిన్ రోడ్డు. చిన్న చిన్న రోడ్లు అటుగా ఉన్నాయి, ఆ రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. గతంలో కొంత గతుకులమయంగా ఉన్న రోడ్డును కూడా సరిచేశారని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలంటే ముందు ప్రజలు రాకపోకలు సాగించడానికి రోడ్లు అనేది ప్రధాన సమస్యగా ఉంది. ఈ రోడ్ల సమస్య తీరిపోతే కొంతవరకు ఇబ్బందులు తొలగిపోతాయని చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న రోడ్డు మటుకి పర్వాలేదు, బాగానే ఉంది. కొన్ని సీసీ రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉందన్నమాట ఈ ప్రాంతంలో. వసంతరాయపురం చూస్తున్నాం మనం. ఇటు నుంచి మనం శారదా కాలనీ వైపుగా వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెళ్తే వసంతరాయపురం, శారదా కాలనీ.
కొన్ని బిల్డింగులు వేస్తున్నారు ప్రైవేట్ సంస్థల వారు. ఇరుకిరుగ్గా ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో రాకపోకలు ఎక్కువ సాగిస్తూ ఉంటారు. అంటే 3 వంతుల సెంటర్ ఉంది కదా, ఆ సెంటర్ నుంచి డొంక రోడ్డు మీదుగా నేరుగా మనం వస్తున్నాం. డైరెక్ట్గా 3 వంతుల సెంటరు, డొంక రోడ్డు, కాకుమానువారి తోట, బొంగరాల బీడు, వసంతరాయపురం, ఈ చివర అది శారదా కాలనీ అనమాట. శారదా కాలనీ చూస్తున్నాం. శారదా కాలనీ కాడ నుంచి స్టేట్ బ్యాంక్ ఉంది కదా, ఈ స్టేట్ బ్యాంక్ కాడ నుంచి మనం కుడివైపుకి వెళ్ళిపోతే గడ్డిపాడు వెళ్ళిపోవచ్చు. ఒకే మెయిన్ రోడ్డు అనమాట ఇది. కార్పొరేషన్ అధికారులు కూడా కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఇటు నుంచి ఇటు మెయిన్ రోడ్డు ఇది, స్టేట్ బ్యాంక్ ఇది. ఇటు నుంచి మనం తూర్పు వైపుకి వెళ్ళినట్లయితే గడ్డిపాడు వెళ్ళిపోవచ్చు. శారదా కాలనీ సెంటర్ ఇది. తూర్పు వైపు వెళ్ళిపోతే గడ్డిపాడు వెళ్ళిపోతాం. పాత గుంటూరు, గుంటూరు.